తర్వాత ఎవడు ఏది స్వప్నంలో చూచాడో, ఎవడైతే నిద్రపోయాడో వాడే నేనుగా మేల్కొంటున్నాను. అంటే చూడండి, ఇప్పుడేమిటి, స్వప్నంలో నేను చేస్తున్నాను అనుకుంటున్నావు కదరా, తర్వాత ఎవడైతే నిద్రపోయాడో, సుషుప్త అవస్థలో నిద్రపోయాడో వాడే మళ్ళీ నేనని లేస్తున్నాడు. అవునా? తెల్లారి నిద్రలేచాక నువ్వేమైనా మారిపోతున్నావా? రామచంద్రగా నువ్వు మారిపోతున్నావా? లేదు కదా. కానీ నువ్వు పడుకున్నప్పుడు నేను చేశాను, నేను చూశాను, నేను అనుభవిస్తున్నాను అనుకోవడం మాత్రం జరుగుతుంది. అక్కడ కూడా నువ్వే ఉన్నావని అనుకుంటున్నావు, నిజానికి నువ్వు లేవు అక్కడ. అది తర్వాత వాడే నేనుగా మేల్కొంటున్నాను. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్తున్నాడు. ఒకే ఒక సెంటెన్స్లో చాలా గొప్ప విషయం చెప్తున్నాడు. ఈ స్మృతి బలం మీద ఒక్క ఆత్మయే అన్ని అవస్థలలో ద్యోతమానం అవుతోంది. అంటే ఇన్ని అవస్థల్లో ఇవి జరుగుతున్న బట్టి అండి, ఏది జాగ్రత్తావస్థ, స్వప్నావస్థ, సుషుప్తి, వీటన్నిటిలో కూడా ఒక్క ఈ అన్ని స్మృతి బలం అంటే ఏంటి? నీ గుర్తు, జ్ఞాపక శక్తి. ఆ స్మృతి బలం మీద ఒక్క ఆత్మయే అన్ని అవస్థల్లోనూ ద్యోతమానం, అన్ని అవస్థల్లో కూడా అదే ప్రకటిత ఆధారంగా ఉన్నది. కాబట్టి ఇన్ని అవస్థలు నువ్వు అనుభవిస్తున్నా కూడా ఆ ద్యోతమానం అయ్యేటువంటి ఆత్మ దేనిలోనూ పట్టించుకోవట్లే. కానీ నువ్వు ఈ అవస్థలో పొందుతున్నావు. ఇంకా ఇంతకన్నా ఏం చెప్పాలరా? నాకు అర్థమవుతుందా ఏం లేదా? తర్వాత ఈ విధంగా విచారణ చేసి మనస్సు యొక్క మూడు అవస్థలు గుణాల ద్వారా నా మాయా వస్తువుల వలన నా అంశ స్వరూపం జీవుడిలో కల్పించబడినాయి. అంటే ఇవన్నీ కూడా భగవద్గీతలో చెప్తాడు. మొట్టమొదట్లో నా మాయ ఉన్నది, ఆ మాయ మీద మూడు గుణాల యొక్క పునాది ఉన్నది, దాంతోనే ప్రతి ప్రాణి జన్మిస్తోంది. కానీ ఇంతగా అది జన్మిస్తున్నా దానికి ఆధారంగా మూల బీజంగా నేనున్నాను, అందువలన అందరూ నేనై ఉన్నాను, అందరూ నాలోనే ఉన్నారు, అందరిలోనూ నేనున్నాను. కానీ నేను అందరూ చేసే పనులకు నాకు సంబంధం లేదు. ఇప్పుడు జాగ్రత్త స్వప్న సుషుప్త అవస్థలు మూడు అవస్థలు చూశారు కదా, అందులో నువ్వే ఉన్నావా, పరమాత్మ ఏమైనా వచ్చి చేస్తున్నాడా? పరమాత్మ ఏం చేయట్లేదు కదా, ఆయన కేవలం సాక్షిభూతుడిగా ఉన్నాడు. సో ఇవన్నీ కూడా నా అంశ స్వరూపం జీవుల్లో కల్పించబడింది. ఇవన్నీ నువ్వు ఎందుకు ఇచ్చింది నీకు ఆ జీవుల్లో అవన్నీ ఎందుకు పెట్టబడినాయి? జాగ్రత్త అవస్థలో లేకపోతే నువ్వు పని చేయగలవా? శరీరం రెస్ట్ కావాల్సి వచ్చినప్పుడు స్వప్నావస్థ నువ్వు నిద్రపోవాలి కదా కాసేపు, మనసు కూడా రెస్ట్ కావాలి కదా. అది అయిన తర్వాత కదా నువ్వు సుషుప్త అవస్థ, అది అయిన తర్వాత మళ్ళీ లేస్తున్నావు తెల్లారేపటికి. ఈ అన్నింటినీ తెలుసుకుంటున్న వాడెవడో వాడు ఒక్కడు మాత్రం అలాగే ఉంటున్నాడు ఎప్పుడు కూడా. వాడికి ఏ నిద్ర లేదు. ఆయన నిద్రపోవడం అంటే మనం పర్మనెంట్గా నిద్రపోవడం అని అర్థం.
అర్థమైందా? ఆయన హృద్ గుహలో అలా ఎప్పుడు ఎల్లప్పుడూ వెలుగుతున్నాడు. సో ఆ గుహలోనే ఒక ద్రవం ఉంటుంది. ఆ ద్రవంలో ఒక మర్యాకు మీద తేలుతున్నటువంటి బాలకృష్ణుడుగా ఆయన దాంట్లో తేలుతున్నాడు. తెప్పగా మర్యాకు మీద తేలాడువాడు, తెప్పగా మర్యాకు మీద తేలాడువాడు, ఎప్పుడూ లోకములు ఏలేటివాడు, తెప్పగా మర్యాకు మీద తేలాడువాడు. ఎప్పుడూ లోకాలు ఏలేటివాడు. ఆయన పడుకోవటం అంటే మనం పర్మనెంట్గా పడుకోవటం రా అయ్యా, మనలోంచి వెళ్ళిపోతాడు. ఆ ఆకులో ద్రవం అయిపోగానే ఉద్గ్రహంలోంచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదే మరణం. అప్పుడు ఆయన అంటుపెట్టుకున్నటువంటి పంచప్రాణాలు అవి మనసు అన్నీ వెళ్ళిపోతాయి, జీవుడు అందరూ వెళ్ళిపోతారు. వాటితో 2-3 గంటల తర్వాత లోపల ఉన్న అంతవరకు తిరుగుతున్న రక్తం కూడా నీరుగా మారిపోవడం మొదలవుతుంది. అక్కడి నుంచి గబ్బు వాసనలు రావడం స్టార్ట్ అవుతుంది. డికంపోజిషన్ అంటారు దాన్ని. సో ఆ లోపల ఆ ఒక్కటి ఉన్నంత వరకే ఈ శరీరానికి అంగులు, రకరకాల పొంగులు అన్నీ నడుస్తూ ఉంటాయి. అందుకని ఏం చేస్తారు, ప్రాణం పోగానే తీసుకెళ్ళి వీలైనంత తొందరగా లోపల కాష్టం చేసేస్తాము. ఎందుకంటే వాటిలో ఉన్నవన్నీ బయటకు వస్తాయి. అంతవరకు నువ్వు దాచుకున్న దుర్మార్గాలు, దుష్ట వైరస్లు ఇవన్నీ బయటకు వస్తాయి. మిగతా వాళ్ళందరికీ ప్రమాదం, అందుకని తగలబెట్టేస్తాం. సరే, ఓకే. ఇప్పుడు ఆత్మదృష్టిలో నా అంశం, ఆత్మదృష్టిలో ఈ మూడు కూడా అసత్యం. అంటే మూడు అవస్థలు ఏది ఇంతవరకు చెప్తున్నాం కదా, జాగ్రత్త, స్వప్న, సుషుప్తి. ఈ మూడు అవస్థలు కూడా ఆత్మదృష్టిలో అసత్యం. ఎందుకని? అది నాలుగో అవస్థలో తురీయంలో ఎప్పుడూ తెలుసుకుంటూ ఉంది, దానికి ఏ చేంజెస్ లేవు. తర్వాత ఇలా నిశ్చయం చేసుకుని, అంటే ఈ విషయాన్ని నువ్వు పట్టించుకోవాలి మనసుకి. ఇప్పుడు విన్న కాసేపు కాదు, అర్థమైందన్నా? ఇది పట్టించుకోవాలి మనసుకి. నేను దీనికి సాక్షిగా ఉన్నాను, దేంతోనూ నాకు సంబంధం లేదనే విషయానికి నువ్వు పట్టించుకుని ఇలా నిశ్చయం చేసుకుని మీరు సందేహాలను సత్పురుషుల ద్వారాను, అంటే విషయం తెలిసిన వాళ్ళ ద్వారా, గురువులు కానీ ఎవరన్నా కానీ పెద్దవాళ్ళు మంచి వాళ్ళ ద్వారా కానీ, తర్వాత ఉపనిషత్తులను విని,
ఇక్కడ కూడా
సో చూడు, ఎందుకంటారే నువ్వు వింటావు ఇప్పుడు సత్పురుషుల ద్వారా ప్రవచనాలు చెప్తున్నాం, వింటున్నారు. కానీ దాని వింటున్నప్పుడు కలిగే సందేహాల్ని తీర్చేది ఉపనిషత్తుల్లో బోధ. దాన్ని కూడా విను. విన్న తర్వాత ఆ వినడం దీన్ని విన్న తర్వాత రెండు జాయింట్ అవుతాయి. అప్పుడు నీలో ఒక జ్ఞానం అనేది సుప్రతిష్ఠితం అవుతుంది, అంటే బలంగా పాదుకుంటుంది. ఉపనిషత్తులు విని తీక్షణమైన జ్ఞాన ఖడ్గం ద్వారా, ఆ జ్ఞాన ఖడ్గం అనేది తీక్షణంగా ఉండాలి. అంటే ఒక్క ఏటేస్తే నరికేస్తాం చూసావు మేకని, అట్టుండాల, అంత తీక్షణమైన కత్తి ఉండాలి. ఆ జ్ఞాన ఖడ్గం ద్వారా సకల సంశయాలకు ఆధారమైన అహంకారాన్ని ఛేదించవలసి ఉంటుంది. కాబట్టి కొద్దిగా తేలికైన విషయం ఏం కాదు ఇది. ముందు నేను ఎవడో తెలుసా నీకు, నేను లేకపోతే ఈ ఆశ్రమం నడుస్తుందా, అదవుతుందా, ఇదవుతుందా అనేటువంటి భావం అది పోతే కానీ మనం అసలు మానవుడుగా పరిగణించడానికి వీల్లేదు బేట. దయచేసి వినండి, నాతోనే ఇది అవుతోంది అని మామూలుగా పాత కథ ఒకటి చెప్పుకుంటూ ఉంటాం. ఊర్లో ఒక ఆవిడికి, ముసలావిడికి ఒక కోడి ఉందిట. సరే, దానికి ఆ ముసలి దానిలాగానే దీనికి కూడా నిద్రటి చావదు. అందుకని 3:30 కల్లా లేచి కుక్కరోక అని అరిచేది. సరే, ముసలిదాని కోడి లేచిందని అందరూ లేచేవాళ్ళు నెమ్మదిగా. కొన్నాళ్ళకి ఈ ముసలావిడికి ఏమి భావన కలిగిందంటే, ఊరిలో నా కోడి ఇంత ఎర్లీగా లేచి అందరికీ లేపుతోంది కనుక నడుస్తోంది, అందరూ చేసుకుంటున్నారు, నా కోడి నేను లేకపోతే ఏమవుతుందని అనుకుంది. ఇంకోటి కోడి వస్తుంది, ఇంకోటి కోడి వస్తుందిరా. ఇప్పుడు అది లేస్తుంది కనుక మిగతా కోళ్ళని పడుకుంటున్నాయి, అది కొడుతుంది కదా అని కదా, లేకపోతే అవి లేస్తాయి. ఏరా ఒక కోడి కొన్న లక్షణం ఇంకో రెండు ఉన్నదా? కాదే ఆ ముసలి కోడి ఏదో ముసలి దాని దగ్గర కోడి హుషారుగా చేస్తుంది కనుక సరే చేయి నేను చేస్తాం. మనం కూడా అంతే కదా, పక్కోడన్నా పని చేస్తే మనం సస్తే పట్టుకోం, పక్క నుంచి అటు వెళ్ళిపోతూ ఉంటాం. మనం చెయ్యం, ఎందుకంటే మనం ఎందుకు అనవసరంగా కష్టపడటం. అర్థమైందా? ఇది టెంపర్మెంట్. జంతువుల్లోంచి మనుషుల వరకు అందరికీ ఇదే టెంపర్మెంట్ ఉంటుంది. రైట్. తర్వాత తీక్షణమైన జ్ఞానఖడ్గం ద్వారా సకల సంశయాలకు ఆధారమైన అహంకారాన్ని ఛేదించవలసి ఉంటుంది. హృదయ కమలంలో కల నా పరమాత్మ రూపాన్ని భజించు.
ఎస్, భజించాలి, భజించాలి.
సో అని దాన్ని ప్రార్థన చేయడం ఒకటే నువ్వు చేయగలిగింది. పరమాత్మ నన్ను క్షమించు, రక్షించు, కాపాడు, కరుణించు. ఇది నువ్వు చేయవలసిన ప్రార్థన. తర్వాత ఈ జగత్తు మనోవిలాసం అంటే నీ యొక్క మనస్సు చేత సంకల్పించబడినటువంటి ఈ జగత్తంతా కూడా నీకు సంతోషాన్ని, కొన్ని చోట్ల దుఃఖాన్ని ప్రసాదిస్తోంది. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? నీ మనసు వలన వస్తాయి.